Telangana ఎన్నికల్లో brs ఓటమి తరువాత kcr వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతానంటున్న గులాబీ అధినేత లోక్సభ బరిలో ఉండబోతున్నారా? మెదక్ నుంచి పోటీ చేయబోతున్నారా? కేటీఆర్ కూడా అదే దారిలో నడవబోతున్నారా? నిజంగా అదే నిజమైతే రాష్ట్రంలో కారు పార్టీ బాగోగులు చూసుకునేవారు ఎవరు? ఇది ఇప్పుడు గులాబీ పార్టీ చుట్టూ వినిపిస్తున్న చర్చ. ఇదంతా ఎలా ఉన్నా చెప్పిందే చేసేందుకు kcr సిద్ధమవుతున్నారు. ఎన్నికల ప్రచారంలో kcr ఏదైతే చెప్పారో, సీఎంగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్లో పదే పదే ఏ మాటలు అయితే అన్నారో ఇప్పుడు దాన్నే అనుసరించేందుకు kcr సిద్ధమవుతున్నారు. అదే వ్యవసాయం చేయడం. ఫామ్ హౌస్లో తన భూమిలో వ్యవసాయం చేసేందుకు kcr సిద్ధమవుతున్నారు. తాను ఓడిపోయినా పెద్ద నష్టం లేదని, తెలంగాణ తెచ్చిన పేరే తనకు కొండంత అండ అని, ఎవరు మంచో ఎవరు చెడో గుర్తించి ఓటు వెయ్యాలని, ఒకవేళ తాను ఓడిపోయినా వెల్లి ఎర్రవెల్లిలో వ్యవసాయం చేసుకుంటానని ప్రచార సమయంలో kcr పదే పదే చెప్పారు. అయితే ఎన్నికల్లో కాంగ్రెస్ కు అధికారం కట్టబెడుతూ జనాలు తీర్పు ఇచ్చారు. దీంతో ఇప్పుడు కేర్ ఆఫ్ ఎర్రవల్లి అయ్యేందుకు kcr సిద్ధమవుతున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో వ్యవసాయ పనులు చేసుకునేందుకు kcr సిద్ధమవుతున్నారు. వట్టి మామిడిలో ఉన్న ఎరువుల షాప్ యజమానికి ఫోన్ చేసి ఫామ్ హౌస్ కి విత్తనాలు, ఎరువులు పంపించాలని ఇప్పటికే kcr చెప్పినట్లు తెలుస్తోంది. పది రోజుల్లో ఫామ్ హౌస్ కు వస్తానని, వ్యవసాయం చూసుకుంటానని kcr సమాచారం అందించినట్లు తెలుస్తుంది. డిసెంబర్ ఎనిమిదిన ఎర్రవల్లిలో కాలు జారి పడిపోయిన kcr తీవ్రంగా గాయపడ్డారు. ఆయన తుంటికి ఆపరేషన్ కూడా అయ్యింది. ప్రస్తుతం హైదరాబాద్ నందినగర్లోని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు kcr. ఇలాంటి పరిణామాల మధ్య kcr ఆరోగ్యం గురించి ఆ ఎరువుల షాప్ యజమాని ఆరా తీశారట. అయితే తాను ఆరోగ్యంగా ఉన్నానని, పూర్తిగా కోలుకున్నాక వచ్చి వ్యవసాయ పనులు చూసుకుంటానని, ఆలోపు పంటలకు కావాల్సిన విత్తనాలు, ఎరువులు పంపించాలని kcr కోరారు. ఇప్పుడు ఈ న్యూస్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో తెగ హల్చల్ చేస్తోంది.